నమస్తే, welcome to Andhraprabha TV. నేను సౌజన్య. దువ్వాడ శివప్రసాద్ గారు, ఆయనే భరతవర్ష డిజిటల్ మీడియా ఫౌండర్. ఆయన ఈరోజు మనతో పాటు ఉన్నారు. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
కానీ ఈ థాట్ ప్రాసెస్ కంటే క్రిస్టియానిటీ గ్రోత్ అనేది పెరుగుతుంది భారతదేశంలో. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ది టాప్ 1 అని చెప్పుకోవాలనుకుంటాను నేనైతే. సో తెలంగాణలో అంతగా ఏం లేదు క్రిస్టియానిటీ అనేది, బట్ అది కూడా చాప కింద నీరులా గ్రోత్ అవుతుంది అనేటువంటి మాట అయితే నేను విన్నా. సో ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేస్తే క్రిస్టియానిటీ గ్రోత్ రేట్ చాలా అగ్రెసివ్గా వెళ్తుంది గత 5-6 సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే. అసలు క్రిస్టియానిటీ పెరగడానికి గల కారణం ఏమై ఉండొచ్చు భారతదేశంలో?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పేదరికం. సో మెయిన్ మనం ఇక్కడ మళ్ళీ ఫోకస్ చేయాల్సింది పొలిటీషియన్సే. పాలకుడు సరిగ్గా ఉంటే పరిస్థితులు ఎప్పుడూ కూడా దిగజారు. సో వాడు వాడి స్వార్థానికి తగ్గట్టు జనాల్ని విడగొట్టడం ఒకటి, మ్యాక్స్ మెకాలే విధానాన్ని ఇంకా జనాల్లోకి చాప కింద నీరులాగా తీసుకువెళ్తున్నటువంటి ఒక భావజాల పరులు మరోవైపు, వెరసి మనుషుల్ని దిగజార్చేశారు. 70 సంవత్సరాల కాలం పాటు హిందువులకి తమ చరిత్ర తెలియనివ్వకుండా వాళ్ళని కోర్కెల వలయంలోనో లేకపోతే కుటుంబ వలయంలోనో ఏదో ఆ రోజు గడిచిపోతే చాలు అనేలాగాను మార్చేశారు. తద్వారా ప్రతి ఒక్క హిందువు, అంటే ఎక్కువ మంది మెజారిటీ హిందువులు ఎలా ఉన్నారంటే, నేను ఇది చేస్తే నాకు ఏమొస్తుంది, ఒక పూజ చేస్తే నాకు వచ్చే ప్రతిఫలం ఏంటి, నేను ఒకడికి ఓటేస్తే నాకు వచ్చే నోటు ఏంటి, ఈ క్యాలిక్యులేషన్స్కి ఎక్కువగా హిందువులు ఇంజెక్ట్ అయిపోయారు. సో ఇది బలహీనత. ఈ బలహీనతను క్యాష్ చేసుకునేదే మత మార్పిడి మాఫియా. వాళ్ళు ఏం వెళ్తారు, ఇప్పుడు అమ్మవారు వచ్చింది, అమ్మవారు అంటాం కదా, 3 రోజులు వచ్చిపోతుంది అది.
అవును.
వీడు మొదటి రోజు వెళ్తాడు, ఈ తైలం రాస్తాడు, కొబ్బరి నూనె అది రాసి ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థన కూడా తెలుగులో ఉండడం వల్ల అవతల వాడికి అర్థమవుతుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. తెలుగులో ఉండటం వల్ల, ఇప్పుడు సంస్కృత శ్లోకాలు నేను చదివాను అనుకోండి, అంతకంటే బాగానే ప్రార్థన చేశాను అనుకోండి భగవంతుడికి, అది వాడికి అర్థం కాక ఏదో చదివాడు పంతులు వెళ్ళిపోయాడు అనుకుంటారు. కానీ వీడు తెలుగులో పాస్టర్ గారు చదవటం వల్ల, మత మార్పిడి పాస్టర్ గారు ఆయిల్ రాయడం వల్ల ఆటోమేటిక్గా 3 రోజులు తగ్గాల్సింది తగ్గిపోద్ది. కానీ తగ్గింది దేనివల్ల అనుకుంటాడు ఆయన, మతం మారేవాడు దీనివల్ల. చెప్పాను కదమ్మా, నేను చెప్పినట్టు మతం తగ్గింది కదా, ఇప్పుడు రా బాప్టిజం తీసుకుంటా. అలాగే అయ్యగారు అలా సరెండర్ అవుతారు. వన్స్ సరెండర్ అయిన తర్వాత వాళ్ళ బ్రెయిన్ వాష్ చేయబడుతుంది. ఇన్నాళ్ళు నీవేవైతే నిజమని అనుకుంటున్నావో అవన్నీ కూడా సాతాను, లేకపోతే అవన్నీ కూడా నిన్ను స్వర్గానికి తీసుకెళ్ళవు, నీకు నిత్య యవ్వనం ఇవ్వవు, ఇలాంటి ఈ veera raghava reddy లాంటి బ్యాచ్ అదంతా కూడా. అదేంటి నవగ్రహాలు నా అధీనంలో ఉన్నాయి, నేను వాటి అధీనంలో లేనన్నట్లుగా వీళ్ళు ఒక లోకాన్ని క్రియేట్ చేస్తారు. సో ట్రాన్స్, ఈ ట్రాన్స్లోకి జనాల్ని పట్టుకు వెళ్ళిపోయిన తర్వాత ఎస్ వీడు నాకు జాంబీగా మారిపోతారు. Once a zombie always zombie. ఆ జాంబీగా మారినటువంటి వ్యక్తి ఏం చేస్తాడు, ఇంకొకరిని కొరకడానికి చూస్తాడు, అంటే ఇంకొకరిని మతం మార్చడానికి చూస్తాడు. ఇలా పెరుగుతూనే ఉంది. సో జాంబీస్ అనేవి సినిమాలలాగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట.
వాటి సంఖ్య ఒకటినొకటి ఒకటినొకటి కొరుక్కోవడమే, అది ఇంకేం లేదు. మెదడును కొరకడమే, మతిని పోగొట్టడం, మతాలు మార్చటం. తద్వారా పబ్బం గడుపుకుంటున్నది ఎవరు ఆర్థికంగా అంటే ఈ యొక్క మత మార్పిడి గ్యాంగ్ ఏదైతే ఉందో దశం భాగాల పేరిట. నువ్వు సంపాదిస్తున్న 100 రూపాయలు అంటే 10 రూపాయలు నాకు ఇవ్వు, అది
10 రూపాయలు ఏంటి, 10 రూపాయలు ఇన్వించుకోవాలి, 90 రూపాయలు అటు ఇవ్వాలి.
అదే లేదు లేదు, దశం భాగం అంటే 100కి 10 రూపాయలు, 1000కి 100 రూపాయలు, 1,00,000కి 10,000 రూపాయలు. సో ఇలా నీ సొత్తులో నీ సంపాదనలో 10% నాది. నాది అంటే దేవునిది, దేవునిది అంటే ఎవరు? దేవుని పేరు చెప్పుకుంటూ తిరిగే బ్యాచ్ది. సో అందుకనే మామూలుగా సైకిల్ మీద ఒక 10 సంవత్సరాల క్రితం వచ్చినోడు ఇవాళ పెద్ద పెద్ద కార్లలో తిరుగుతూ ఉన్నాడు. ఎలా వచ్చినాయి పైసలు?
అవును, ఇవ్వకపోతే వాళ్ళు మాట్లాడే మాటలు కూడా ఏ విధంగా ఉంటాయి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అనేటువంటి దాన్ని కూడా నేను చూశాను.
సో అవి కూడా సోషల్ మీడియా దయవల్ల చూస్తూ ఉన్నాం కదా.
నాకు అర్థం కాలే, అంటే సంపాదిస్తే సగం అటు ఇవ్వాలా? సో ఎప్పుడు మన హిందూయిజంలో సంపాదించిన నువ్వు సగం ఆర్ఎల్స్ ఎంతో కొంత వంతు నువ్వు టెంపుల్ కేటాయించాలి, ఇవ్వకపోతే నీకేది మంచి జరగదు, దేవుడు నిన్ను శపిస్తాడు, నీకు స్వర్గలోకం, అసలు ఇలాంటివి ఎప్పుడూ లేదు.
అదే ఎక్కడ స్టార్ట్ అయింది చూడండి, వాడికి ఏదో ప్రాబ్లం వస్తే నయం చేయడానికి వెళ్ళాడు, అది ఆటోమేటిక్గా తగ్గిపోయినటువంటి సమస్యకి వీడి వీడి అకౌంట్లో వేసుకున్నాడు. అక్కడ స్టార్ట్ అయ్యి మతం మార్చిన తర్వాత వాడి సొత్తు అంతా తీసుకుంటున్నాడు. ఒకవేళ వాడి ధనం ఇవ్వలేకపోతే వాడిని పాపిగా గుర్తిస్తున్నాడు. అప్పటి వరకు వాడు పాపి అని కూడా అనుకోడు, వాడు ఒక మనిషి అనుకుంటాడు. అప్పటి నుంచి వాడిని పాపి అనే పిలుస్తాడు. ఇదేం కర్మ, నిన్ను నువ్వు పాపిగా అనుకోవడం, ఎన్నాళ్ళు పాపంగా పాపంగా ఫీల్ అవుతావు, నిన్ను నువ్వు తగ్గించుకున్నట్టే కదా. ఆత్మన్యూనతాభావం పెరిగిపోతుంది. సో ఏ మతంలోనైనా సరే సంస్కరణ, ప్రతి మతంలో సంస్కరణ జరగాలండి. సంస్కరణ జరగకపోతే విలువైనటువంటి మనుషులందరూ కూడా అంటే ఒక
అంటే ఒక స్వామీజీ స్టోరీ గుర్తొస్తుంది నాకు ఇప్పుడు మన ఈ డిస్కషన్లో. సో ఒకానొక విలేజ్లో వర్షాకాలం ఉండదన్నమాట, ఒక సీజన్ ఉంటుంది, మన కాలాలు తెలిసిందే 3. సో ఎండలతో ఉండి వర్షాలు పడక కొంచెం ఇబ్బందుల్లో ఉంటారు. కరెక్ట్గా వర్షాకాలం వస్తుందనేటువంటి టైంలో ఒక ఊరు నుంచి ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఊరికి ఒక స్వామీజీ వస్తారు. సో వచ్చిన తర్వాత అడగడం జరుగుతుంది, ఇలా మేము ఇబ్బందుల్లో ఉన్నాము, మాకు పంటలు అవి రావట్లేదు, చేతికి ఇబ్బందులు అవుతున్నాయంటే ఆయన ఏదో అప్పట్లో చూస్తారు కదా, ఆ పలానా రోజుకి వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది, అది అందరికీ తెలిసింది. సో పొరపాటున ఆయన ఏదో మాట చెప్పాడు, సో వర్షాలు పడ్డాయి, వర్షాకాలం కాబట్టి. కానీ ఆ విషయం అక్కడ ఉన్నటువంటి ప్రజలు తెలుసుకోలేకపోయారు.
అంతే
స్వామీజీ చెప్పారు కాబట్టి, స్వామీజీ అడుగు పెట్టారు కాబట్టి వర్షాలు వచ్చాయి అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఆ స్వామీజీ దాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అక్కడ ఫైనల్ ఏంటి అని అంటే వర్షాకాలం కాబట్టి పడాల్సిన టైం వచ్చింది కాబట్టి పడింది, స్వామీజీ చెప్పడం వల్ల పడలేదు అక్కడ.
పడింది. సో ఆ తర్కం, ఆ టైప్ ఆఫ్ ఆలోచనలు పెరగాలి, ముఖ్యంగా హిందువుల్లో పెరగాలి. హిందువులు ఏంటి, ఇండియన్స్ అందరిలో పెరగాలి.
ఎస్.
వాడు మన దగ్గర వచ్చి మాట్లాడుతున్నాడు, లాజికల్గా థింక్ చేయాలి. అవతల వాడిని ఒక సస్పెక్ట్గానే భావించి, కొత్తగా వచ్చిన వ్యక్తి ఏదైనా సిద్ధాంతం చెప్తుంటే వాడి వైపు స్ట్రైట్గా చూసి వాడు చెప్తున్నది నిజమా కాదా అని ఒక పోలీసులాగా ఆలోచించి గనక విశ్లేషణ చేయగలిగితే నిజమైతే పట్టుకుంటాం, లేదంటే మర్చిపోతాం, ఇగ్నోర్ చేస్తాం.
సో ఈ kind of change over, thought process change over అనేది హిందువుల్లో రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను, చాలా గట్టిగా కోరుకుంటున్నా.
అది రావాలి, హిందువుల్లో మెయిన్ రావాలి.
యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ జరగాలని కూడా కోరుకుంటున్నాను నేను. Thank you so much.
Thank you so much అండి.